నవమి నాడు, నవమి నాడేమి ఎప్పుడు సువాసిని పూజ చేసినా అంత శక్తివంతం. సువాసిని పూజ అని నేను అన్నప్పుడు కేవలం ఒక సువాసిని తీసుకొచ్చి కూర్చోపెట్టి అమ్మవారి నామాలతో పూజ చేయడం కాదు. సువాసిని నామాలని చెప్పి ఒక కల్పం ఉంది. ఆ కల్పం ప్రకారం అయితే ఏమిటంటే ఆమె పౌత్రులను చూసినదయ్యి ఉండాలి. పౌత్రులను చూడడం అంటే కొడుకుకి కొడుకు పుట్టి ఉండాలి, మనవణ్ణి ఎత్తినదయ్యి ఉండాలి. పౌత్రుణ్ణి చూడడం అంటే కూతురు వైపు మనవడు కాడు, కొడుకు వైపు మనవడయ్యి ఉండాలి. కొడుకు వైపు నుంచి మనవణ్ణి చూసినదై, ఆమె పతిని అనుగమించేదై, పరమ భక్తి కలిగినదై, ఇంటికొచ్చినటువంటి వాళ్ళందరికీ అన్నం పెట్టేటటువంటి లక్షణం కలిగినదై అన్నదాన రత అంటారు. మూర్తీభవించినటువంటి లక్ష్మీ స్వరూపంలా శోభాయమానురాలై ఎప్పుడూ భర్తగారి యొక్క గౌరవాన్ని మనసులో తలుచు.